ఎన్నికల ఫలితాల పేరుతో ప్రజల్ని ఏమార్చే ప్రయత్నం చేస్తున్నా పీకే బీహార్ లో పార్టీ నడుపుతున్న పీకేకు ఏపీ ఎన్నికలపై ఎందుకు మాట్లాడుతున్నాడు అని మంత్రి అమర్నాథ్ ఎందుకంటే ఈరోజు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కొన్ని ఛానల్స్ ఎల్లో మీడియా ఏదైతే ఉందో దాన్ని పదే పదే ప్రజలకు చూపించి ప్రశాంత్ కిషోర్ అనేటువంటి ఒక వ్యక్తి చెప్పినటువంటి మాటలు ఏదో నిజమైపోతాయనేటువంటి ఒక అభిప్రాయాన్ని ప్రజల్లో కల్పించాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నట్టుగా కనబడతా ఉంది ఒకవేళ నిజంగా అదే జరుగుతుంది అనేటువంటి పరిస్థితి వస్తే మరి ఇదే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారికి ఎందుకు వారు ఉచిత సలహాలు ఇస్తూ ఉన్నాడు ఉచిత సలహాలు కాదులండి సలహాలు ఇస్తూ ఉన్నాడు వల్ల అంటే ఏదైతే గడిచినటువంటి ఐదు సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో రెండున్నర లక్షల కోట్ల పైచిలుకు డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా పేదవాడికి మంచి చేసేటువంటి కార్యక్రమం చేశాము దానివల్ల ఓట్లు రావు దానివల్ల ఈ ప్రభుత్వం లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవడం కష్టం అనేటువంటి మాట మాట్లాడారు మరి ఇదే నిజమై ఉంటే మరి ఆయనేందుకు చంద్రబాబు నాయుడు గారికి సూపర్ సిక్స్ అనేటువంటి పథకాల్ని దాదాపు సంవత్సరానికి లక్ష ఇరవై వేల కోట్ల రూపాయలు ఖర్చు చేయాల్సినటువంటి పథకాల్ని ఎందుకు సలహా ఇచ్చాడో ఒకసారి అది కూడా చెప్పుంటే బాగుండేది లేదా చంద్రబాబు నాయుడు గారు గెలుస్తాడనేటువంటి నమ్మకం ఆయనకు ఉంటే మరి పవన్ కళ్యాణ్తోనో లేకపోతే భారతీయ జనతా పార్టీతోనో పొత్తులు పెట్టుకోమని చెప్పి ఎందుకు సలహా ఇచ్చాడో కూడా అది కూడా సెలవిచ్చి ఉండుంటే బాగుండేది గడిచినటువంటి ఐదు సంవత్సరాలుగా ఒక పక్క వ్యవసాయం ఒక ఒక పక్క పారిశ్రామిక రంగం ఒక పక్క సర్వీస్ సెక్టరు ఒక పక్క సంక్షేమం ఇవన్నీ కూడా గడిచినటువంటి ఐదు సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో ముందుకు తీసుకెళ్తున్నటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మరి ఇన్ని చేస్తున్నటువంటి ప్రభుత్వమే గెలవదు అనేటువంటి మాట ఈ మాయిల్ పకీర్ చెప్పుండి ఉంటే మరి గతంలో సంక్షేమం లేదు అభివృద్ధి లేదు మరి ఆయన గెలుస్తాడన్నటువంటి మాట ఎలా చెప్తున్నాడు ఈయన సో ఇవన్నీ కూడా ప్రజలు ఆలోచిస్తారు ప్రజలు గమనిస్తున్నారనేటువంటి విషయాన్ని మర్చిపోయి అందరు తెలుసు రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు నెల రోజుల క్రితం ఆయన వచ్చి చంద్రబాబు నాయుడు గారిని బహిరంగంగా కలిసినటువంటి సందర్భాన్ని చూశాం చంద్రబాబు నాయుడు గారిని కలిసిన తర్వాత జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తూ ఉన్నాం వారు మాట్లాడుతున్నటువంటి మాటలు చూస్తూ ఉన్నాం బహిరంగంగా ఒకసారి తర్వాత చంద్రబాబు నాయుడు గారిని కలిసి కలిసినట్టుగా మనకు వచ్చినటువంటి ఆయనే దాదాపు మూడు నాలుగు గంటల్లో రాష్ట్ర రాజకీయాల మీద మేము మాట్లాడుకున్నాం అనేటువంటి మాట చెప్పినటువంటి వ్యక్తి తర్వాత ఈ నెల రోజుల్లో అనేక మార్లు రహస్యంగా హైదరాబాదులో కలిసినటువంటి సందర్భాలను కూడా చాలా ఛానల్ చాలా మీడియా ఛానల్స్ కూడా చాలా సందర్భాల్లో ప్రస్తావించినటువంటి సందర్భాన్ని చూసాం ఇవన్నీ జరుగుతున్నటువంటి క్రమంలో ఈ బీహార్లో చల్లని రూపాయి వచ్చి ఈ బీహార్లో చల్లని రూపాయి వచ్చి ఇక్కడ రూపాయలు సంపాదించుకోవాలనేటువంటి ప్రయత్నం కనబడతా ఉంది దాంట్లో భాగంగానే ఈ రకమైనటువంటి స్టేట్మెంట్స్ అన్ని కూడా చేస్తున్నట్టుగా ఈ రాష్ట్ర ప్రజల తాలూకా అభిప్రాయం అనేటువంటిది తెలియజేస్తా ఉన్నా ఒక పీకే సరిపోలేదని ఇంకో పీకే తెచ్చుకున్నాడు చంద్రబాబు నాయుడు ఒక పీకే సరిపోలేదని ఇంకో పీకేని తోడు తెచ్చుకున్నాడు పీకే వన్ పీకే టూ నిన్న నిన్న కూడా ఆయన హైదరాబాదు ఈరోజు హైదరాబాద్లోనే మాట్లాడినట్టుగా చూసాం నిన్న కూడా ఆయన చంద్రబాబు నాయుడు గారిని కలిసినట్టుగా వార్తలు వచ్చాయి నాకు ఉన్నటువంటి కాస్త సమాచారం ఇలాంటి మీడియా మిత్రులు చెప్పినటువంటి సమాచారం ప్రకారం దాదాపు మూడు గంటల పాటు వారితో సమావేశం అయ్యారని చెప్పి పీకే టూ పీకే వన్ పర్మనెంట్ కదా పీకే టూ సో ఈ క్రమంలో ఇంట గెలవని నువ్వు ఇప్పుడు అనేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి ఈయన ఈరోజు వచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల తాలూకా మైండ్ సెట్ ని తాను ఇచ్చేటువంటి స్టేట్మెంట్తో మార్చాలనేటువంటి ప్రయత్నం కనబడతా ఉంది అది జరగని పని బీహార్లో మన పరిస్థితి ఏంటి బీహార్లో మన రాజకీయ పార్టీ పరిస్థితి ఏంటి బీహార్లో ప్రశాంత్ కిషోర్ రాజకీయ పార్టీకి ఏదైతే పరిస్థితి ఉందో ఈరోజు ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారికి కూడా అదే ఉంది ఈ రెండు చల్లని రూపాయలు కలిసి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గురించి రాష్ట్ర రాజకీయాల గురించి రాష్ట్రంలో ప్రజల తాలూకా ఉద్దేశాన్ని గురించి ఈయనమన్నా మా మాటల మంత్రి కూడా లేకపోతే ఏదన్నా మాయిల్ మా మాంత్రి కూడా ఈయన ఏదో మాట చెప్పేస్తే అమ్మో ప్రశాంత్ కిషోర్ చెప్పాడు కాబట్టి అందరూ మనం ప్రశాంత్ కిషోర్ గారు చెప్పినట్టు చేసేస్తామని ఆయన గట్ ఫీలింగ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోద్ది అనేటువంటి గట్ ఫీలింగ్ ఆయనకుంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదు కోట్ల మంది ఐదు కోట్ల ముప్పై లక్షల మంది ప్రజలకి తెలుగుదేశం పార్టీ వారి తాలూకా మిత్రపక్షాలు చిత్తు చిత్తుగా ఓడిపోతాయనేటువంటి గట్ ఫీలింగ్ ఈ రాష్ట్ర ప్రజలకు ఉంది ఎక్కడి నుంచో బీహార్ నుంచి వచ్చినటువంటి వ్యక్తి చెప్పినటువంటి గట్ ఫీలింగ్ని తీసుకుంటామా ఈ రాష్ట్రంలో పేదవాడు ఆ సంక్షేమాన్ని అందుకున్నటువంటి పేదవాడు ఆ డీబీటీ ద్వారా మేలు జరిగినటువంటి పేదవాడు గడిచినటువంటి ఐదు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేలు జరిగినటువంటి పేద కుటుంబాలు వారి గట్ ఫీలింగ్ని తీసుకుంటామా సో ఇలాంటి డబ్బులు తీసుకొని సో గతంలో మీరు ఈ ఈ కార్యక్రమాలు చేసేవారు గతంలో మీరు కన్సల్టెన్సీస్ని ఒక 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 కన్సల్టెన్సీలో మీరు మీరు ఒక డైరెక్టర్గా ఉన్నారు ఈరోజు బయటకు వచ్చేసారు బయటకు వచ్చేసి మీరు ఒక రాజకీయ పార్టీని నడుపుతున్నారు మీరు ఒక రాజకీయ నాయకుడు ఈ దేశంలో ఒక రాష్ట్ర ఈ దేశంలో ఒక రాష్ట్రంలో ఒక రాజకీయ పార్టీని పెట్టి నడుపుతున్నటువంటి మీకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి రాజకీయాలు ఏం సంబంధం చంద్రబాబు నాయుడు ప్యాకేజ్ ఇస్తే ఈ చల్లని రూపాయి వచ్చి ఇక్కడ మాట్లాడి ఇక్కడ ప్రజల తాలూకా మనోభావాల్ని వాళ్ళ ఆలోచనల్ని మార్చేస్తాడనుకోవడం అమాయకత్వం అనేటువంటి విషయాన్ని మీ ద్వారా మరొకసారి ప్రజలు చెప్పాలన్నటువంటి ఉద్దేశంతో మిమ్మల్ని అందరినీ కూడా ఈ సమయంలో పిలవడం జరిగింది దయచేసి ఇటువంటి వ్యక్తులు ఇటువంటి మాయల బకీరులు చెప్పేటువంటి మాటలు దయచేసి కనీసం పరిగణనలో కూడా తీసుకోవద్దది రాష్ట్ర ప్రజలు కోరుతా ఉన్నా గతంలో కూడా ఇటువంటి ఎవరు ఏం చెప్పినా ఈరోజు దేశంలో కానీ ప్రపంచ వ్యాప్తంగా కానీ అన్ని దేశాల్లో పొలిటికల్ కన్సల్టెన్సీస్ అనేటువంటివి విపరీతంగా అదొక బిజినెస్గా నడుస్తున్నటువంటి తరుణంలో ముఖ్యంగా ప్రజలు మీడియా పట్ల సోషల్ మీడియా పట్ల కొంత పర్సంటేజ్ ఆఫ్ ఓటర్ సెక్షన్ కానీ లేదా సొసైటీ కానీ ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నటువంటి పరిస్థితుల్లో ఈ రకమైనటువంటి స్ట్రాటజీ చేస్తుంటారు ప్రజల్లో బలం లేనటువంటి వారు ప్రజల్లో ప్రజల్లో కనీసం ఏ రకమైనటువంటి మంచి లేదా లేదా క్రెడిబిలిటీ సంపాదించుకోలేనటువంటి వారు ఈ రకమైనటువంటి ప్రొపగాండా చేసుకుంటారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకి ఎగ్జిట్ పోల్స్లో లగడబా లగడ్బాట్ రాజగోపాల్ ఏం చెప్పాడు నూట ముప్పై సీట్లు వస్తాయి తెలుగుదేశం పార్టీకి అని చెప్పి ఏం జరిగింది సరే అలాగని చెప్పి